అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాయిబానా, ఏం సంగతి, ఆడున్నావు, ఏ ఊర్లో ఉన్నావు అనుకుంటున్నా? చెప్పినాంగా మనం ఖమ్మం డిస్టిక్ కూసుమంచి గట్టు సింగారం సండే చేపట్టి మన చెర్రీ స్టార్ నుంచి చేపట్టి మన సైప్ మేమందరం కలిసి అట్లా వచ్చినాం. మీరు కూడా వెళ్ళాలి. మీ అందరికీ అయితే ఇప్పిస్తున్నా రోజుకి రెండు మూడు బరబ్బర్ ఇప్పిస్తాం, తగ్గేదిలే. వాటి వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు మనకు ఓ మనం తెలంగాణ స్టేట్ కరీంనగర్ డిస్టిక్ మెట్పల్లి నుండి హుందాయ్ ఇయాన్ అప్లోడ్ చేసినాం ఒక వన్ డే బ్యాక్. ఇదే సబ్ కార్ని మన సబ్స్క్రైబర్ కరీంనగర్ నుండి వెళ్ళి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది, కంగ్రాలేషన్. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు మనకు హైదరాబాద్ నుండి Hyundai i twenty Magna model two thousand eleven diesel variant second owner car. ఈ కార్ అయితే పెట్టారు. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, one two piece touch-ups అయినాయి. సెవెంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది. డీజిల్ వేరియంట్, మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. బట్ పోతే టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల కంపెనీ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది అంటున్నారు, సైలెంట్ ఉంది అంటున్నారు. బట్ పోతే two thousand ten sorry eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, సెకండ్ ఓనర్. దీని ప్రైస్ వచ్చేసి అన్న actually two lakh thirty five అన్నారు. మనమైతే టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం, డన్. రెండు లక్షల పంతొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. Two thousand eleven model Hyundai i twenty Magna diesel variant. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి యాడపైన పాటలు గీటలు ఆటలు అయితే అన్ని కా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా, మీరు కార్ కొనే నెంబర్ తీసుకోవచ్చు. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, happy Sunday, enjoy day. Right అన్న.
Hyundai i twenty Magna model two thousand eleven diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, second owner car. But పోతే ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లోపల కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా? బట్ పోతే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. సెవెంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Total company paint, two three piece touch-ups అయినాయి. Hundred percent non accident car అన్న. ఓకేనా? బట్ పోతే ఇంజన్ కూడా సైలెంట్ ఉంది అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని టూ ల్యాక్ థర్టీ ఫైవ్ అన్నారు. మనమైతే two lakh nineteen thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. Done. Two lakh nineteen thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. బట్ పోతే two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Second owner car, seventy five thousand మాత్రమే రన్ అయింది. ఓకేనా? సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. డీజిల్ వేరియంట్. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ థర్టీ ఫైవ్ హండ్రెడ్. మనమైతే two lakh nineteen thousand five hundred, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు అన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు, కోడలు అందరూ కార్లో తిరగాలి. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు పదిలో ఒకటి రెండు హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కాబట్టి పెడుతుంటాం. చూడండి, ముందు ముందు మీరు కూడా తీసుకోవాలి. కార్ అయితే HUNDAI I twenty Magna model two thousand eleven, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, but పోతే ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, second owner car, seventy five thousand మాత్రమే రన్ అయింది. సైలెంట్ ఇంజన్ అంటున్నారు. Power steering, all power window, central locking ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Second owner car, seventy five thousand మాత్రమే రన్ అయింది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి అన్న. ఓకే అన్న, ఉంటా. Right, best of luck, have nice day, happy Sunday, enjoy day. Right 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 అన్న. ఓకే అన్న, ఉంటా. హ్యావ్.